మీరు టైంని మేనేజ్ చేయలేరు. ఈ విషయం స్పష్టమవ్వాలి. ఎవరూ టైంని మేనేజ్ చేయలేరు. మీరు దీన్ని అనుభవపూర్వకంగా చూడాలి. మీరిక్కడ కూర్చున్నారు, కాలం అదే వేగంతో గడిచిపోతూ ఉంది. నేను మాట్లాడుతున్నాను, నాకు కూడా కాలం అదే వేగంతో గడిచిపోతూ ఉంది. మీరు వింటున్నారు, మీకు కూడా కాలం అదే వేగంతో గడిచిపోతూ ఉంది. ఎవరో నిద్రపోతున్నారు, తనకు కూడా కాలం అదే వేగంతో గడిచిపోతూ ఉంది. నిమిత్తమే లేదు. మీరేం చేసినా ఏం చెయ్యకపోయినా, మీరు మీ కాళ్ల మీద నిలబడ్డా మీ తలపై నిలబడ్డా కాలం గడిచిపోతూ ఉంటుంది. జీవితంలో అదొక స్థిరాంశం. కాబట్టి మేనేజ్ చేయాలని చూడకండి, అది మీ చేతుల్లో లేనిది. మీరేం చేయగలరంటే మీ తెలివితేటల్ని, మీ శక్తిని, మీ చుట్టూ ఉన్న ప్రపంచాన్ని, వీటిని మీరు నిర్వహించుకోవాలి. వీటిని మీరు మేనేజ్ చేయగలరు. కానీ మీరు టైంని మేనేజ్ చేయలేరు. అది మీది కాదు. జీవితంలోని ఈ ఒక్క పార్శ్వం మీ చేతుల్లో ఉండదు. మీ జీవితానుభవం భౌతికతతో ముడిపడి ఉన్నంతకాలం. ఒకవేళ మీరు ఇక్కడ కూర్చోగలిగితే, భౌతికతతో సంబంధం లేకుండా ఉంటే, అప్పుడు మాత్రమే టైం మిమ్మల్ని తాకదు. భౌతికమైనదంతా కాలానికి లోబడి ఉంటుంది. భౌతికతకు అతీతమైన దేనిపైనా కాలానికి ఎలాంటి ప్రభావం ఉండదు. అందుకే ఆధ్యాత్మిక ప్రక్రియ. ఆధ్యాత్మికత అంటే గుడికి, చర్చికి లేదా మసీదుకి వెళ్లడం కాదు. మీరు వెళ్ళొచ్చు, వెళ్ళకపోవచ్చు, అది మీ వ్యక్తిగత నిర్ణయం. కానీ ముఖ్యమైన విషయం ఏమిటంటే భౌతికానికి అతీతమైన ఒక పార్శ్వం మీకు జీవితానుభవం కావాలి. అప్పుడు మాత్రమే కాలం మీ చేతుల్లో ఉంటుంది.